Madhavi Latha గారిని ఎదుర్కోవడానికి ముస్లిం మైనారిటీస్ అయిన MIM పార్టీ అట్లనే MBT పార్టీ రెండు ఏకమైనాయి ఆమెను ఓడించడానికి. అయినా కానీ అక్కడ ఏకమైంది ఓన్లీ లీడర్స్ మాత్రమే, ముస్లిం ప్రజలు కాదు. ఈసారి కంపల్సరీ భాజపా జెండా ఎగురుతుంది హైదరాబాద్లో. madhavi latha గారు కంపల్సరీ గెలుస్తారు. అంతిమ విజయం భాజపాదే. Thank you.
గత నలభై సంవత్సరాల నుంచి హైదరాబాద్ పార్లమెంట్ సీటుని ఎట్టి పరిస్థితుల్లో ఈసారి శ్రీమతి madhavi latha గారు కైవసం చేసుకుని నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ ఇవ్వబోతున్నారు. ఆమె ప్రభంజనానికి, ఆమె మాట చాకచక్యానికి, ఆమె పనితీరుకి MBT MIM కూడా ఒకటైపోయాయి. వాళ్ళిద్దరు బద్ధశత్రువులు అయినా వాళ్ళిద్దరు ఒకటయ్యారు. వాళ్ళిద్దరు ఒకటైనా కూడా ఈసారి పార్ల హైదరాబాద్ పార్లమెంట్ కాషాయ మయం జరగడం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. అదేవిధంగా ఎన్ని అతను పార్లమెంట్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ ఎన్నడూ లేని విధంగా గల్లీ గల్లీ తిరుగుతున్నాడు, గుళ్ళకు కూడా వస్తున్నాడు. అతను సనాతన ధర్మం గురించి ఎన్ని ఎన్ని మాటలు మాట మాట్లాడకూడదు అన్ని మాటలు మాట్లాడిన వ్యక్తి కూడా ఈరోజు గుడికి వచ్చి ఓట్లు అడుగుతున్నాడు. కాబట్టి అటువంటి వ్యక్తితో మనం జాగ్రత్తగా ఉండాలి, అటువంటి వ్యక్తిని ఓడించాలి. ఓడించి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో శ్రీమతి madhavi latha గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారికి కానుకగా ఇద్దాం మనం.
దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు యుక్రెయిన్ యుద్ధాన్ని చూసి మన స్టూడెంట్స్ని తీసుకొని వచ్చినాడు. దానివల్ల నేను ఇంప్రెస్ అయినాను నరేంద్ర మోడీ గారికి ఓటేద్దామని ఈసారి. అట్లనే మన హైదరాబాద్ పార్లమెంట్ మా అభ్యర్థి మన madhavi latha గారు ఆమె సోషల్ యాక్టివిటీస్ చేస్తుంది చూడడం జరిగింది నేను మన యూట్యూబ్లో. కానీ ఆమె ఆమె ఎంపీ అయితే మనకి మన హైదరాబాద్ పార్లమెంట్కి ఎన్నో ఇంకా అభివృద్ధి అభివృద్ధి జరుగుతుందని నేను కోరుకుంటున్నాను. ఈసారి పక్కా హైదరాబాద్లో గెలవడం ఖాయం madhavi latha గారు.
నమస్కారం అండి, నా పేరు రమాదేవి. నేను ముసరంబాగ్ డివిజన్ మహిళా మోర్చా అధ్యక్షురాలిని. మా దగ్గర ఆల్రెడీ కార్పొరేటర్ బొక్క భాగ్యలక్ష్మి గారి ఆధ్వర్యంలో మేమందరము ఇంటింటికి తిరిగి బొ బొట్టు ప్రోగ్రాంలు చేస్తున్నాము, అన్ని రకాల కార్యక్రమాలు జరిపిస్తున్నాము. సో తప్పనిసరిగా ఈసారి మోడీ గారిని గెలిపించుకుందామని మేము అందరం కూడా కృషి చేస్తున్నాం. అండ్ తప్పనిసరిగా మోడీ గారు గెలుస్తారు. ఆ madhavi latha గారి గురించి మేము మొన్న కూడా ఇక్కడ పెద్ద కార్యక్రమం చేశాము, మహిళా సమ్మేళనము. అక్కడికి కూడా మా మేడం గారు వచ్చారు. చాలా పెద్ద ఎత్తున ఒక ఐదు వందల మంది మహిళలతో మేము ఈ కార్యక్రమం చేశాము. సో ఇది సక్సెస్ఫుల్గా మంచిగా అయింది. మేము తప్పకుండా గెలుస్తాము అండ్ మోడీ గారిని గెలిపించుకుంటాము, చార్సో పార్ చేస్తాము. జై హింద్.